అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 16th August Friday. ఈ వీకెండ్ రోజున ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. Most of the Asian markets అని కూడా చాలా స్ట్రాంగ్గా ట్రేడ్ అవుతున్నాయి. నికాయ్ ఆల్మోస్ట్ 3% దాకా గెయిన్స్, చాలా strong gains. Kospi 1.7, Hong Kong, Shanghai అన్నీ కూడా చాలా పాజిటివ్ సెంటిమెంట్తో ట్రేడ్ అవుతున్నాయి. సో మన మార్కెట్స్ కూడా ఇవాళ ఒక మంచి లాభాల ప్రారంభంతో ప్రారంభమయ్యేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఆయిల్ బ్రెంట్ క్రూడ్ మనకి $81 దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతుంది. గోల్డ్ $2,500 దగ్గర ఆల్మోస్ట్ ట్రేడ్ అవటం మనం చూస్తున్నాము. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న సంకేతాలు బట్టి చూస్తే మన మార్కెట్స్లో వాళ్ళ మంచి పాజిటివ్ మొమెంటం ఉండేందుకు మనకి ఇక్కడ అవకాశం ఉంది. ఇంకా స్పెసిఫిక్గా US inflation falls to 3 years low, clearing the way for Fed to begin cutting rates. మొన్న వచ్చిన డేటా ప్రకారం చూస్తే యుఎస్ ఇన్ఫ్లేషన్ మనకి దిగి వస్తుంది. 3 సంవత్సరాల కనిష్ట స్థాయికి యుఎస్ ఇన్ఫ్లేషన్ దిగి వచ్చిన తరుణంలో యుఎస్ ఫెడరల్ చీఫ్ వడ్డీ రేట్లు తగ్గించేందుకు అవకాశం వచ్చినట్టయింది. దీంతో మార్కెట్స్ కూడా ఈ అంశాన్ని కొద్దిగా పాజిటివ్గా తీసుకోవడం మనం చూడవచ్చు. July numbers suggest worst price spike in 4 decades is fading. గత 4 ఏళ్ల నుంచి, 4 దశాబ్దాల నుంచి వస్తున్న విపరీతమైన స్పైక్ ధరల పెరుగుదల యుఎస్లో ఉన్న వాళ్ళకి ఈ విషయం చాలా క్లియర్ కట్గా వ్యక్తిగతంగా కూడా తెలుసు వాళ్ళు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ యుఎస్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ ఇన్ఫ్లేషన్ పెరగటాన్ని పించ్ ఫీల్ అవుతూనే ఉన్నారు. ఆ ఇంపాక్ట్ మెల్లిగా తగ్గింది ఒక నెలలో మాత్రమే. తర్వాత తర్వాత ఇది ఎలా ఇన్ఫ్లేషన్ నెంబర్స్ తగ్గుతాయన్నది కూడా చాలా ఇంపార్టెంట్గా మనం చూడాలి. గిఫ్ట్ నిఫ్టీ ఆల్మోస్ట్ ఒక 170-180 పాయింట్స్ దాకా ప్లస్లో ట్రేడ్ అవుతూ వస్తుంది. సో దీన్ని బట్టి మన మార్కెట్స్ కూడా ఒకవేళ 150 to 200 points మేర ప్లస్లో ఓపెన్ అయ్యే సంకేతాలనే. కాకపోతే నిన్న మార్కెట్స్ మనకి సెలవు తీసుకున్న తరుణంలో సో కొద్దిగా అడ్జస్ట్మెంట్స్ కూడా ఉంటాయి ఇవాళ దాని తగ్గట్టుగా. స్టాక్స్ పరంగా Hindustan Zinc has announced its open offer for sale. 486 రూపాయల చొప్పున వాళ్ళు ధర నిర్ణయించారు. వేదాంత విక్రయిస్తున్న సంగతి మనకు తెలుసు. స్పైస్ జెట్ లాభాల్లో 20% మేర క్షీణత కనిపించింది. ఓలా ఎలక్ట్రిక్ లాస్ 347 కోట్ల రూపాయలుగా నమోదైంది. రెవెన్యూ పెరిగింది కానీ బట్ లాస్ కూడా అదే స్థాయిలో పెరగడం మనం చూస్తున్నాము. ఆర్ఈసి ఒక కొత్త సబ్సిడరీని ఏర్పాటు చేసింది. రాజస్థాన్ 4/4B power transmission అని చెప్పి వాళ్ళ రెన్యూబుల్ ఎనర్జీ యూనిట్ ఒకటి. ఇక్కడ State Bank of India, Punjab National Bank మీద కర్ణాటక ప్రభుత్వం కత్తిగట్టినట్టు అయింది. ఎందుకంటే అక్కడ ఒకటి రెండు కేసెస్ ఇన్స్టెన్సెస్, అంటే ప్రభుత్వానికి చెల్లించాల్సిన అమౌంట్స్, అంటే ఫిక్స్డ్ డిపాజిట్స్ ఏవైతే గవర్నమెంట్ చేశాయో ఆ ఫిక్స్డ్ డిపాజిట్స్ విత్డ్రా చేసుకునే తరుణంలో వాళ్ళు ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలను పట్టుకొని వాళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్స్ని క్యాష్ చేసి తగ్గించి ఇవ్వటము, లేదా కొన్ని కొర్రీలు పెట్టడం నేపథ్యంలో సో వీటి మీద అనుకోకుండానే, అంటే అదే ఒక కారణమా ఏంటనేది మనకు తెలియదు కానీ, బట్ ఆ రెండు ఇన్స్టెన్సెస్ని దృష్టిలో పెట్టుకుని ఆ రెండు ఇన్స్టెన్సెస్ లైమ్ లైట్లోకి వచ్చిన తర్వాత State Bank of India and Punjab National బ్యాంకులో ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి, మిస్యూజ్ ఆఫ్ గవర్నమెంట్ ఫండ్స్ జరుగుతున్నాయన్న దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక పూర్తి స్థాయిలో ట్రాన్సాక్షన్స్ అన్నీ ఆ రెండు బ్యాంకులో నిలిపివేయాలి, పూర్తి స్థాయిగా అకౌంట్స్ కూడా క్లోజ్ చేసేయాలని చెప్పి కర్ణాటక ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ఒక పెద్ద స్టేట్ ఇది, సో పెద్ద జోల్ట్ ఇది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి అండ్ పంజాబ్ నేషనల్ బ్యాంకింగ్ అనడంలో సందేహం లేదు. గ్లెన్మార్క్ 340 కోట్ల రూపాయల లాభాల్ని అనౌన్స్ చేసింది. ఇంకా కొద్దిగా డీటెయిల్డ్గా మనం మాట్లాడుకుంటే నోమురా మహీంద్రా అండ్ మహీంద్రాకి బై రేటింగ్ ఇస్తూ 3417 చెప్తోంది. మోర్గాన్ స్టాన్లీ కూడా 3304 రేటింగ్ ఇవ్వడం చూస్తున్నాం. హెచ్ఎస్బిసి ఓలాకి కవరేజ్ని ఇనిషియేట్ చేస్తూ బై రేటింగ్ ఇస్తుంది with 140 rupees target price. అంటే ఇక్కడి నుంచి కూడా ఒక 27% మేర అప్సైడ్ పొటెన్షియల్ ఉంది అన్నట్టుగా కూడా. And so stocks to watch పరంగా ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం State Bank of India and Punjab National Bank కర్ణాటకలో ఉన్న ఎఫెక్ట్ కారణంగా వేదాంత 3.31% వాటాని హిందుస్థాన్ జింక్లో విక్రయించబోతుంది ఆఫర్ ఫర్ సేల్ మెకానిజం ద్వారా. మ్యాక్స్ ఇండియా 250 కోట్ల రూపాయల మేర సమీకరించబోతుంది వివిధ ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా. Lupin, the company received USFDA tentative approval for ANDA for brimonidine tartrate అదొకటి. పవర్ మేక్కి 114 కోట్ల రూపాయల విలువైన ఆర్డర్స్ వచ్చాయి. Strides Pharma, the company dissolved its US unit Altima Innovations as part of optimization exercise. So Tata Steel 115 కోట్ల షేర్లని టీ స్టీల్ హోల్డింగ్స్ నుంచి కొనుగోలు చేసింది. పరాజ్ డిఫెన్స్కి 305 కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ వచ్చాయి. Jindal Stainless commissioning of nickel pig iron smelter facility industrial park in Indonesia. So అది ఇంకా రిజల్ట్స్ పరంగా చాలా అంశాలు ఉన్నాయి. రిలయన్స్ పవర్ రెవెన్యూ 4% మేర పెరిగింది. నెట్ లాస్ గతంలో ఉన్న 300 కోట్ల నుంచి ఇప్పుడు 100 కోట్ల రూపాయలకి లాస్ తగ్గటం చూస్తున్నాము. మార్జిన్స్ కూడా ఆల్మోస్ట్ 32.1 నుంచి 32.6కి మార్జిన్స్ ఉన్నాయి. ఓలా ఎలక్ట్రిక్ రెవెన్యూ 32% మేర పెరిగింది. లాస్ 267 నుంచి 347 కోట్లకు పెరిగింది. పిట్టి ఇంజనీరింగ్ రెవెన్యూ 32% మేర పెరిగింది. నెట్ ప్రాఫిట్ దాదాపు 50% మేర పెరగటం చూస్తున్నాము. ఈక్వినాక్స్ రెవెన్యూలో 98% మేర వృద్ధి నమోదవగా నెట్ లాస్ 28 కోట్ల రూపాయలు ఉంది. అంతకుముందు దాదాపు 700 కోట్ల రూపాయల నష్టాన్ని చాలా గణనీయంగా తగ్గించుకుంది ఈక్వినాక్స్. కుద్రేముఖ్ రెవెన్యూ 71% మేర తగ్గింది. And Entero Health Care Solutions revenue 22% మేర పెరగగా నెట్ ప్రాఫిట్ అంచనాల కంటే మెరుగ్గానే వచ్చింది. కెపాసిటీ ఇన్ఫ్రా రెవెన్యూ 32% మేర పెరగగా నెట్ ప్రాఫిట్ దాదాపు 180% మేర పెరగటం కూడా మనం అబ్జర్వ్ చేయవచ్చు. ఆర్హెచ్ఐ మ్యాగ్నిసిటా రెవెన్యూ 5% మేర క్షీణించగా నెట్ ప్రాఫిట్ దాదాపు 60% వరకు, దాదాపు 56% వరకు పెరగటం చూస్తున్నాం. కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ రెవెన్యూ చాలా ఫ్లాట్గా ఉంది. నెట్ ప్రాఫిట్లో ఒక 25% వరకు అప్సైడ్ ఇది కనిపించింది. నెట్ ప్రాఫిట్ స్పైస్ జెట్ 20% మేర క్షీణించింది. సో ఇక ఇంతకుముందు ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Secular civil code need of hour. నిన్న ఎర్రకోట మీద ప్రధాని ప్రసంగిస్తూ సెక్యులర్ సివిల్ కోడ్ గురించి ఆయన ప్రస్తావించడం. New product market mix may deliver the good for exports. Auto Inc deploys discounts to clear inventory gridlock. దాదాపు ఇంతకుముందు కూడా చెప్పుకున్నట్టు భారీ ఎత్తున ఇన్వెంటరీ పేరుకుపోయిన తరుణంలో వాటిని క్లియర్ చేసుకోవడానికి కంపెనీస్ డిస్కౌంట్స్ కూడా పెద్ద ఎత్తున ఆఫర్ చేస్తున్నాయి అనేది కూడా ఒక update. Mazagon Dock net profit దాదాపు 121% మేర పెరిగి దాదాపు 700 కోట్ల రూపాయలుగా నమోదైంది. డిఫెన్స్ మినిస్ట్రీ 21,000 కోట్ల రూపాయలతో 230 సుఖోయ్ జెట్ ఇంజిన్స్ కోసం డీల్ కుదుర్చుకోబోతోంది హెచ్ఏఎల్తో from the raw material stage by Hindustan Aeronautics Limited. Hindustan Aeronautics నుంచి తర్వాత ఏ కంపెనీస్కి ఆర్డర్స్ వస్తాయో కూడా ముఖ్యం. హిందుస్థాన్ ఏరోనాటిక్స్కి ఒక అతిపెద్ద ఆర్డర్ కూడా ఇప్పుడు రావటం మనం చూస్తున్నాం. Bharti raises $1.8 billion from Barclays for BT stake buy. So BT stake, యూకేకి చెందిన బీటీ గ్రూప్లో వాటా కొనుగోలు చేసే అంశానికి సంబంధించి భారతీ ఎయిర్టెల్ దాదాపు $1.8 బిలియన్ వరకు నిధులను సమీకరించి అప్పు చేసి ఆ అప్పుతో బీటీలో వాటా కొనుగోలు చేస్తుంది. దాదాపు 3-4 ఏళ్ల నుంచి కంపెనీని ట్రాక్ చేస్తున్నాము. దాని తర్వాతే కొనుగోలుకి ఇప్పుడు ఆసక్తిని కనబరిచి డీల్ పూర్తి చేశామని చెప్పి యాజమాన్యం కూడా వెల్లడించింది. ఓలా గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. Fund managers pick cement, power, niche growth players. Mutual funds ఈ మధ్య కొనుగోలు చేసిన వాటిలో, ఫ్రెష్గా కొనుగోలు చేసిన వాటిలో బలరాంపూర్ చిని, Shakti pumps, Pitti engineering, Schaeffler India, CEAT, Orient cement, Tips industries, Sobha, Vedanta, Tata power, Zensar, Bharat Bijlee, CARSIL లాంటి కంపెనీస్ ఉన్నాయి. ఇక పూర్తిగా ఎగ్జిట్ అయిపోయిన వాటిల్లో Gujarat Ambuja, Mangalam cement, Avanti feeds, Chennai petro, Kansai Nerolac, Inox wind, Netweb technologies, Bata companies ఉన్నాయి. ఇక sentiment soars on growth turns to FMCG for a bounce, but recent rally in pack may cap near term upside, good hold for long term. So long term కోసం ఎఫ్ఎంసీజీని కొద్దిగా హోల్డ్ చేసుకోవచ్చు యాజ్ ఆఫ్ now, ఈ మధ్యకాలంలో వచ్చిన అప్సైడ్ ని బేస్ చేసుకొని అని చెప్పి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు మనకి ఎఫ్ఎంసీజీ స్టాక్కి సంబంధించి. సో అప్సైడ్ పొటెన్షియల్ ఉన్న వాటిల్లో జ్యోతి ల్యాబ్స్ ఒక 3% మేర, పతంజలి ఫుడ్స్ ఒక 22% మేర, అదాని విల్మర్ ఇక్కడి నుంచి కూడా ఒక 10 to 11% మేర పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఐటీసీ కూడా ఒక 10% వరకు పెరగవచ్చు అనేది అనలిస్ట్ కమ్యూనిటీ చెప్తున్న మాట. సారీ.
రియల్ ఎస్టేట్ డెవలపర్ ఇప్పుడు ఏదైతే కల్పతరు పవర్ ఉందో, వాళ్ళ పేరెంట్, వాళ్ళ real estate arm Kalpataru, one of the most promising companies real estate ముంబైలో. కల్పతరు ఇప్పుడు ఐపీఓకి రాబోతుంది. దాదాపు 1600 కోట్ల రూపాయల వరకు కంపెనీ సమీకరించబోతోంది. AC makers post high double digit growth in Q1. So మొదటి క్వార్టర్లో ఏసీ మేకర్స్ వర్ల్పూల్ కానీ, Voltas, Blue Star, Johnson, Hitachi, Havells అన్నీ కూడా మంచి గ్రోత్ని, డబుల్ డిజిట్ వృద్ధిని నమోదు చేశాయి. Thar may become M&M's largest selling brand అనేది మహీంద్రా అండ్ మహీంద్రా చెప్తున్నమాట. ఆల్రెడీ డిస్కస్ చేశాం. Strong stocks likely to return up to 50%. ఈ స్టాక్స్ ఒక 50% మేర పెరిగే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా కూడా బ్రోకింగ్ కంపెనీస్ అంచనా కడుతున్నాయి. అలా ఉన్న వాటిలో డీసీబీ బ్యాంక్ ఒక 38%, లెమన్ ట్రీ 33%, ఇండస్ఇండ్ బ్యాంక్ 32%, Somany ceramics, RR cable, Aptus value housing, Mold-Tek packaging, Motherson Sumi, home first, India mart Intermest, bank of Baroda ఇవన్నీ కూడా మంచి రిటర్న్స్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా కూడా కరెక్షన్స్లో వీటి స్టాక్స్ని ల్యాపప్ చేసుకోవచ్చు, కొనుగోలు చేసుకోవచ్చు అనేది అనలిస్ట్ కమ్యూనిటీ చెప్తున్న మాట. అరబిందో ఫార్మా వాళ్ళ ఇంజెక్టబుల్ యూనిట్ని ఐపీఓకి తీసుకెళ్లే ఆలోచనలో ఉన్నారు. Aurobindo Pharma in talks with bankers. గతంలో యూజియా ఫార్మా ఏదైతే ఉందో స్పెషాలిటీ, యూజియా ఫార్మా స్పెషాలిటీస్, దాన్ని డ్రాప్ చేశారు. ఆ ఇంజెక్టబుల్ యూనిట్ బిజినెస్ని ఇప్పుడు మళ్ళీ ఐపీఓకి తీసుకెళ్లే ఆలోచనలో ఉన్నారు అనేది కూడా ఒక ఆసక్తికరమైన అప్డేట్ అరబిందో ఫార్మా నుంచి. ఇక బెంగళూరులో జరగబోతున్న మనకి ఎడ్యుకేషన్ మీట్ సెప్టెంబర్ 1వ తారీఖున జరగబోతోంది. చాలా ఫండమెంటల్ అంశాలు, మార్కెట్స్లో మీరు రెగ్యులర్గా తెలుసుకునే చూసే అంశాలకు భిన్నంగా స్టాక్ అనేది కాకుండా ఇక్కడ స్టాక్స్, సెక్టార్స్ అన్న పాయింట్లో కాకుండా ఓవరాల్గా ఒక బిజినెస్లో ఎలా చూడాలి ఈ అంశాన్ని, మంచి బిజినెస్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, ఒక అర్లీ స్టేజ్ బిజినెస్ని మనం ముందే ఎలా పట్టుకోవాలన్న అంశాలను కూడా మీరు తెలుసుకుంటారు బెంగళూరులో. సో చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా వీలుంటే వచ్చే ప్రయత్నం చేయండి. పొద్దునుంచి సాయంత్రం వరకే ఉంటుంది కాబట్టి మీరు అర్లీ మార్నింగ్ బయలుదేరినా కూడా ఈవినింగ్ మళ్ళీ నైట్కి ఇంటికి చేరుకోవచ్చు. వైట్ ఫీల్డ్లో తెలుగు వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు చుట్టుపక్కల ప్రాంతాల్లో అన్న ఉద్దేశంతో మన కార్యక్రమాన్ని ఇక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. కనెక్టివిటీ బాగా కనెక్టివిటీ ఉంది, మెట్రో కనెక్టివిటీ కూడా ఉంది కాబట్టి అందరికీ ఈజీగా ఉంటుంది రావడానికి. సో ఏ మాత్రం అవకాశం ఉన్నా వచ్చే ప్రయత్నం చేయండి. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో reforms a blueprint for growth, India Inc earnings slow down in Q1 FY25 despite margin gains. కొద్దిగా మార్జిన్స్ గెయిన్స్ ఉన్నాయి కానీ బట్ ఓవరాల్గా మొదటి క్వార్టర్లో అర్నింగ్స్ కొద్దిగా స్లో డౌన్ అయ్యాయి అనేది కూడా ఒక update. Ola charges ahead with 3 variants of e motor bikes. ఈ మోటార్ బైక్స్ని ఓలా తీసుకొస్తోంది 75,000 రూపాయల ప్రారంభ ధరతో అనేది కూడా ఓలా నుంచి. చిప్ మేకింగ్ ఒకటి, అలాగే మ్యాప్స్ ఓలా ఫుల్ లెంత్లో ఛార్జప్ చేస్తుంది. ఎలా అయితే జొమాటో వివిధ బిజినెస్ వర్టికల్స్లోకి ఎలా వెళ్ళిందో ఓలా కూడా అదే స్థాయిలో ఇప్పుడు వెళ్ళే ప్రయత్నం చేస్తుంది. నిన్న వాళ్ళ యాజమాన్యం మాట్లాడిన తర్వాత ఆల్రెడీ మనం దీని గురించి డిస్కస్ చేశాము. Demand to remain strong during festival. So festival సీజన్లో మరింత స్ట్రాంగ్ డిమాండ్ ఉండవచ్చు అని చెప్పి బ్లూ స్టార్ ఎండి త్యాగరాజన్ గారు చెప్తున్నారు. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.